INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ పాలిత కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ చట్ట సవరణకు వ్యతిరేకంగా public for social justice Telangana రాష్ట్ర కోఆర్డినేటర్ షేక్ అబ్దుల్ రెహమాన్ నాయకత్వంలో శుక్రవారం ప్రార్థనల అనంతరం ఖమ్మం నగరంలోని తుమ్మలగడ్డ ప్రాంతంలో ఖమ్మం బోనకల్ రహదారి ఇరువైపులా ముస్లింలు శాంతియుత మానవహారం నిర్వహించి ముస్లింల మనోభీష్టానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ చట్ట సవరణను రద్దు చేయాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, సెక్యులర్ వాదులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాపాడాలి భారత రాజ్యాంగాన్ని వెంటనే కాపాడాలి భారత రాజ్యాంగాన్ని కాపాడాలి వక్ఫ్ ఆస్తులని కాపాడాలి వక్ఫ్ ఆస్తులని కాపాడాలి భాయి భాయిచారాని కాపాడాలి భారత రాజ్యాంగాన్ని కాపాడాలి భారత రాజ్యాంగాన్ని కాపాడాలి వక్ఫ్ ఆస్తులని కాపాడాలి వక్ఫ్ ఆస్తులని కాపాడాలి భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలి కాన్స్టిట్యూషన్ని అమలు చేయాలి కాన్స్టిట్యూషన్ని చేయాలి భారత రాజ్యాంగ విధానాన్ని కాపాడాలి భారత రాజ్యాంగ విధానాన్ని కాపాడాలి వక్ఫ్ ఆస్తులని కాపాడాలి వక్ఫ్ ఆస్తులని కాపాడాలి భారత రాజ్యాంగాన్ని వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ బిల్లుని. వెనక్కి తీసుకోవాలి.
मुसलमान इसके ऊपर अमल करेंगे और अगर एहतजाज के लिए कहेगा तो हम एहतजाज भी करेंगे, सड़कों पर निकलकर जमहूरी दायरे में रहकर पुरअमन तरीके के साथ हम एहतजाज करेंगे। और इसी तरह से अगर रैलियां निकालना पड़े पूरे मुल्क के अंदर।
दस्तूर बचाओ, औकाफ बचाओ।
భారత రాజ్యాంగాన్ని కాపాడాలి, కాపాడాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడాలి, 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 కాపాడాలి. జోర్ సే బోలో, జోర్ సే బోలో, జోర్ సే బోలో. వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ చట్టాన్ని వెంటనే.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముస్లింలపై మరియు ముస్లిం హక్కులపై వక్ఫ్ బోర్డు ఆస్తులను కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అవి అన్యాక్రాంతం చేయుటకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడో పూర్వీకులు గత కొన్నేళ్లుగా, కొన్ని సంవత్సరాలుగా ఒక మందిరం కానీ, ఒక చర్చి కానీ, ఒక మసీదు కానీ ఏర్పాటై ఉంటే వాటికి ఆధారాలతోటి డాక్యుమెంట్స్ కావాలని చెప్తున్న ఈ కేంద్ర ప్రభుత్వం, మరి అయ్యా మోడీ గారు, అమిత్ షా గారు, మరి కొన్ని సంవత్సరాల క్రితం ఏదైతే కాశీలో ఏదైతే పుణ్యక్షేత్రం ఉందో మరి వాటి ఏ ఆధారాలు ఉన్నాయి? అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి వెంకటస్వామి గుడికి ఏ ఆధారాలు ఉన్నాయి? అవి కూడా మరి ఇటువంటి పత్రాలు లేకుండా ఉన్నాయి. మసీదులు కానీ, చర్చిలు కానీ, గుళ్ళు కానీ ఏమైనా కూడా కొన్ని ఏళ్ల క్రితం పూర్వీకులు ఏదైతే అమిత్ షా, ఏదైతే మోడీ ఉన్నారో వాళ్ళ తాత తాత ముత్తాతలు పుట్టక ముందు నుంచే ఈ యొక్క ఆస్తులు ఉన్నాయి. మరి వాటికి సంబంధించి డాక్యుమెంట్స్ కావాలని ఇప్పుడు ప్రభుత్వం చూస్తుంది. మరి కొన్నేళ్లుగా ఏమీ లేని, ఎవరికి లేని ఈ ఆస్తుల వివరాల్లో ఈ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి రచిస్తూ సామరస్యంగా ఉంటున్న ఈ భారతదేశంలో పథకాలు సృష్టిస్తూ ఈ ప్రభుత్వం చూస్తుంది. ఇది తగదు. రాబోయే రోజుల్లో ఈ యొక్క దీన్ని గుణపాఠంగా మీరు మీరు కేంద్ర ప్రభుత్వం వహించాల్సి వస్తుంది. ఎప్పుడు ఎక్కడ ఏ ప్రభుత్వాలు చెయ్యంది మీరు చేస్తున్నారు. పూర్వీకులు గత కొన్నేళ్లుగా వందల ఏళ్లుగా మసీదులు కానీ మందిరాలు కానీ చర్చిలు కానీ ఉంటాయి. వాటికి ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండవు. డిజిటలైజేషన్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చి ఉన్నాయి. ఆ పూర్వీకులు ఇచ్చిన వాటికి ఏ ఆస్తులకు డాక్యుమెంట్స్ ఉండవు. కనుక సుప్రీంకోర్టులో ఏదైతే నడుస్తుందో దానికి అనుగుణంగా మేము కూడా ముస్లింల ముక్తకంఠంగా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఏ తీర్పు ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఆ యొక్క తీర్పుని కేంద్ర ప్రభుత్వం పూర్తిగా పాటించాలని మరియు ఈ ఆందోళన చేస్తున్న ముస్లిం భాయిలు మరియు అందరికీ కూడా, హిందూ భాయిలు, క్రిస్టియన్ భాయిలకు కూడా మేమందరము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ విధంగా కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరింత చేస్తామని కోరుకుంటూ Sheikh Abdul Rehman, Telangana for social justice state coordinator, Khammam.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.